మిమ్మో మరి కడేకేదా తూరి
ఇప్పుడు దాకా గ్యాంగ్ ఉన్నాయి.
సాదే మిమ్మో మరి కడేకేదా తూరి మాతల శ్రీ హరి ఒప్పుగా మీరా అమ్మా మాతల శ్రీ హరి విధి ఉన్నదో లేదో నాకు బిరబిర చెప్పవే, విధి ఉన్నదో లేదో నాకు బిరబిర చెప్పవే. ఓ ఎరుకలమ్మా
అయ్యలే అమ్మాయో, ఒక మాట.
ఎట్టా?
ఒకనాడు దినమన మహాతల్లి స్వయాగృహంలో పాన్పు పైన పండుకొని నిద్రపోతూ ఉండిందంట.
ఆ, అవును. ఆ,
నేను నిద్రపోతూ దిగ్గుమని కలగన్నానమ్మా, నా కల పాటింపవునా లేకపోతే పరిసిపోవునా సందేహంపు చేత పిలిపించానంటుంది.
ఆ, ఆ, ఆ,
ఒకటి శ్రీజాతులు నాలుగు, అస్తని, పద్మిని, శంకిని,
ఆ, అవును. ఆ, ఆహా, అవును.
శంకిని
చిత్తిని,
ఆహా,
చిత్తిని
నాలుగు వర్ణములు ఆడవాళ్ళు.
అవును.
అవును,
ఆ చిత్తుని పుట్ట పుట్టింది చిత్రాంగి.
ఆహా,
ఆహా,
తన కొడుకునే తాను కామించింది.
ఆహా,
కామించింది
వాళ్ళకి స్వప్నదర్శనము కలంటే పాటింపు లేదు.
లేదు.
ఈ పద్మిని జాతికి పుట్టే పతివ్రత ఉంటారు చూడు, అది కూడా వాళ్ళకి మా ఇలా ఇట్లా ఒక రాత్రి నాలుగు జాములు నీకు ఏ జాములో కల వచ్చింది?
అమ్మా, అవును నాకు నలగ జామ కల వచ్చింది కదమ్మా.
పతివ్రతకు నాలుగో జామ కల వస్తే తప్పకుండా పాటింపు అవుతుంది.
అయ్యో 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 అయ్యో, ఏమని చేశానమ్మా?
ఏం చేసేదా? నలుగురు చేసేది చేసేయి.
ఓయమ్మో
సార్లు జాగ్రత్త రెండు సార్లు చేసేవు.
ఆ, పో.
దానికి మార్గ మార్గం ఎట్లా అడుగు.
ఓ ఇరుకులమ్మా, మనసులో మోచాట చెప్పవే, మాటల కన్నీరు నొప్పవే. మనసులో మోచాట చెప్పవే, మాటల కన్నీరు నొప్పవే.
ఓ ఎలుకలమ్మా.
ఓ భూత భవిష్య వర్తమానం సకలు నీకు తెలుసు, జరిగేది తెలుసు, జరగబోయేది తెలుసు, సకలు నీకు తెలుసు.
అవును. గమ్మునుండ్రా. ఆ. అవును.
నా మనసులో ఉండే బాధ, నాకుండే దిగులు దాన్ని తీర్చినావంటే నీకు సకల ఆభరణాలే సమర్పిస్తానమ్మయ్యా.
ఆ. ఆహా. ఆ.
అమ్మాయా, మనసులో ఉండే కోరిక.
అమ్మా ఒక్కటి ఆడవాళ్ళకి స్వప్న దర్శనం అంటే పగులు ఎక్కడ తిరుగుతారు? వాళ్ళకి రాత్రిలో స్వప్నంలో కల్లో వస్తుంది, అది సహజమే ఆడవాళ్ళకి వచ్చేది.
అవును. ఆ ఆ ఆ
అయినా అట్లా కాదు, పతివ్రతలకు దేవాతి దేవ విలువ, దేవునికి భార్య.
ఆ
అవును.
నీ కళంటే సామాన్యము కాదు.
ఆహా.
కాబట్టి ఆ కళ పాటింపవునా పరిచిపోవునా నిజమవునా అబద్ధమవునా అని సందేహములు నాటుకొని ఉన్నది.
ఆహా. అవును. ఆహా. ఆ. ఆ. అవునమ్మా.
అది నీకు చెప్పాలి.
అవును.
మాకు ఒక ఇష్టదైవం ఉంది, కొల్లాపురం ఎల్లమ్మ.
ఆహా. ఆ.
ఆమె నా మనసు ధ్యానించుకొని ఆమె ఏమి చెబుతుందో దాన్ని వినాల్సింది.
ధ్యానించుకొని. ఆహా. అలాగే తల్లి.
నిజమంటే నిజమని చెప్పు, అబద్ధం అంటే అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది.
ఆ. అడిగి తెలుసుకుంటానమ్మా. నాది. అవును.
ఓ ఓ తెలిసి గలవచ్చనమ్మా
అమ్మా.
నీకొచ్చిన కళ, నీకొచ్చిన స్వప్న దర్శనము, నీకొచ్చిన పీడ కళ, అది నేను చెప్తున్నాను.
ఆ. ఆహా. అవును. ఆహా.
నిజమంటే నిజమని చెప్పు, అబద్ధమంటే అడిగి తెలుసుకో.
ఆహా. అమ్మా, ఒక వర్తమానము.
ఆ.
నాకు కల వచ్చింది.
అవును.
నా కల్లో ఏమేం జరిగింది తల్లి?
బుట్టు పెట్టాడా?
అవునా?
ఆ.
అమ్మ వేట మార్గం పోయితాను, అమ్మ వేట మార్గం పోయితాను, పూల తోటల వెలిగించగా.
అయ్యో చూడే.
అమ్మ వేట మార్గం పోయితాను, పూల తోటల వెలిగించగాను,
అయ్యో
పూల తోటల వెలిగించగాను.
అయ్యో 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 అయ్యే, అది
అయ్యయ్యో, లబలబా లబలబా.
ఏమా
ఓ, నీ భర్త ఉన్నాడే దేవాతి దేవుడు, నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట వినేది మాత్రం లేదు.
అవును. ఆహా ఆహా
వేట మార్గం పోయేది స్థిరము.
అమ్మా, ఒకటి నీ భర్త ఉన్నాడు దేవాతి దేవుడు, దశావతారుండు, విష్ణుమూర్తి, నరసింహ స్వామి.
నిజము. ఎట్లా? అవును అవును. ఆహా అవును.
ఆయన వేటకు పోవాలంటారు, మీరు వద్దంటారు.
ఆహా అవును తల్లి.
మీ మాట పెడచెవిన పెట్టగా ఆయన వర్ణంద్రమునకు పోయి తీరుతాడు.
అవును. ఇంకా ఏమేం జరుగుతుంది తల్లి?
వర్ణంద్రము పోతాడు, అక్కడ వేటాడుతాడు.
అవును, పోయాడు. ఏం చేస్తాడని? అవును.
First
వేటాడి ఏం చేస్తాడు
ఏం
first first వస్తాడు
తెలుసా?
చేస్తాడమ్మా?
అమ్మ నరహరి తానే
బటర్ఫ్లై శారీ కట్టి దాయ్ దాయ్
అయ్యో ఎట్టనే?
అమ్మ నరహరి తానే
కనిపించినా అంటే అవునరే దూడ ఫస్ట్ అనే ఆయన ఆట వాళ్ళు వల్ల.
అమ్మ నరహరి తానే మీకు సౌతిని తాపించును.
అయ్యో అయ్యో, సౌండ్ చేస్తాడంట కదనే, నాకంతా పట్టుకుంటుంది. ఏమి చేస్తావు?
ఒకటి
లేయ్య పైకి.
ఇప్పుడు చెప్పని.
నీ భర్త దేవాది దేవుడు అరణ్యమునకు వేట మార్గం పోయేది విషయం.
అవును
ఆ వనమంతా కలయ తిరుగుతాడు.
అవును.
కలయ తిరిగి ఆడకి ఈయన కులమున చెందినటువంటి ఒక యానాదికి చెంచు వనతను చూసి పెళ్లి చేసుకుని నీ సగవతిగా తెచ్చేది స్థిరం.
ఆహా ఆహా అవును. అయ్యో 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 అయ్యో.
సుధాకర్ భార్య మునమ్మ.
ఓహో, శ్రీరామనామ వరదును యామానవుడైన ఏర్పడ మదిలో ఆరాపుడు ఇపరిదల.
ఏర్పడ మదిలో.